Young dynamic IAS officer Kata Amrapali యొక్క జీవిత విశేషాలు, బయోగ్రఫీ తెలుసుకుందాం. ఈ వీడియో పూర్తి వరకు చూడండి. మొదటిసారి వీడియో చూసే వాళ్ళు, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కాటా ఆమ్రపాలి తెలంగాణ క్యాడర్కి చెందిన 2010 బ్యాచ్కి చెందినటువంటి ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ ఐఏఎస్ అధికారిని. ఆమె యువ డైనమిక్ ఆఫీసర్గా పేరుగాంచింది. ఆమె వరంగల్ అర్బన్ జిల్లా కలెక్టర్గా నియమించబడిన తొలి మహిళా ఐఏఎస్ అధికారి. జీవిత విశేషాలు. ఆమ్రపాలి 1982 నవంబరు 4న ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో కాట వెంకరెడ్డి, పద్మావతి దంపతులకు జన్మించింది. ఆమె తండ్రి ఒక విశ్రాంత ప్రొఫెసర్. ఆయన ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఆర్థిక శాస్త్ర బోధకుడిగా పనిచేశారు. ఆమె పాఠశాల విద్యాభ్యాసం అంతా విశాఖపట్నంలోని సాయి సత్య మందిర్ స్కూల్లో జరిగింది. తర్వాత ఆమె చెన్నైలో డబ్ల్యూఐటి మద్రాసు నుండి ఇంజనీరింగ్లో పట్టభద్రురాలైంది. డబ్ల్యూఐఎం బెంగళూరు నుండి మాస్టర్ ఇన్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్లో పట్టభద్రురాలైంది. యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరీక్షలో ఆల్ ఇండియా 39 ర్యాంకును సాధించి ఐఏఎస్కు ఎంపికైన అతి పిన్న వయసులో ఒకరు ఆమె ఆమ్రపాలి. ముస్సోరిలోని లాల్ బహదూర్ శాస్త్రి నేషనల్ అకాడమీ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్లో పరిపాలనా శిక్షణను పూర్తి చేసిన ఆ తర్వాత ఆమె తన పరిశీలనలో శిక్షణ పొందింది. ఆ తర్వాత ఆమె ముందుగా వికారాబాద్ సబ్ కలెక్టర్గా పనిచేసి, ఆ తర్వాత స్త్రీ శిశు సంక్షేమ శాఖ హైదరాబాద్లో పనిచేశారు. 2015 జనవరి నుంచి ఆమె రంగారెడ్డి జిల్లా జాయింట్ కలెక్టర్గా వ్యవహరించారు. ఆ తర్వాత 2016లో తెలంగాణలో కొత్త జిల్లాల ఏర్పాటుతో ఆమెకు పదోన్నతి కల్పిస్తూ వరంగల్ అర్బన్, వరంగల్ రూరల్ జిల్లాల కలెక్టర్గా పనిచేసింది ఆమ్రపాలి. ఆ తర్వాత గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ నగర డిప్యూటీ కమిషనర్గా, తెలంగాణ రాష్ట్ర ఎన్నికల కమిషన్లో జాయింట్ సీఈఓగా బాధ్యతలు నిర్వహించి, ఆ తర్వాత కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి కిషన్ రెడ్డి వద్ద ప్రైవేటు సెక్రటరీగా పనిచేసి, ఆ తర్వాత 2020 నుండి ప్రధాని కార్యాలయంలో డిప్యూటీ సెక్రటరీగా ఎంపిక చేసింది. 2011 బ్యాచ్కి చెందిన జమ్మూ కాశ్మీర్కి చెందినటువంటి సమీర్ శర్మతో 2018 ఫిబ్రవరి 18న వీరికి మ్యారేజ్ కావడం జరిగింది. ఆమ్రపాలి 2023 తెలంగాణ ఎన్నికల అనంతరం కేంద్ర సర్వీస్ నుంచి రిలీవ్ అయ్యి మళ్ళీ తెలంగాణకు వచ్చి 2023 డిసెంబర్ 14న హెచ్ఎండిఏ కమిషనర్గా, మూసీ అభివృద్ధి సంస్థ ఇన్ఛార్జిగా, ఎండీగా రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. ఆమె 2024 జూన్ 24న ఐఏఎస్ అధికారుల బదిలీలో భాగంగా ఆమెను జీఎంసీ కమిషనర్గా నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది.